కేబినెట్ విస్తీర్ణపై రేవంత్కు భయమెందుకు? సీఎం రేవంత్ దగ్గరే కీలక శాఖలు, హోంశాఖ, విద్యా, మున్సిపల్ శాఖలకు మంత్రులేరి. ఇంకెన్ని రోజులు ఇలా కాలయాపన? పీసీసీ చీఫ్ పదవిపై తేలని పంచాయతీ, మంత్రివర్గ విస్తీర్ణపై బోలెడు ఆశలు, కానీ కనికరించని రేవంత్ రెడ్డి. కేబినెట్ విస్తరణ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి భయపడుతున్నారా? పీసీసీ చీఫ్ పేరు ప్రకటించిన తర్వాతే కేబినెట్ విస్తరణ ఉంటుందా? కీలక శాఖలకు మంత్రులు లేకుండా ఇంకెన్ని రోజుల పాలన? ఈ ప్రశ్నలకు బహుశా కాంగ్రెస్ పార్టీలో కూడా సరైన సమాధానం లేదేమో. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా రాష్ట్రానికి హోంమంత్రి లేడు. స్కూలు కాలేజీలు రీఓపెన్ అయినా విద్యాశాఖ మంత్రి కనపడడు. ఆ శాఖలను తన దగ్గరే పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నట్లు? ఇక రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నా, ఏకంగా డిపార్ట్మెంటు యాప్ను హ్యాక్ చేస్తున్నా దానిపై స్పందించే మంత్రి ఎక్కడ అంటే ఆన్సర్ ఇచ్చేవారే లేరు. ఇక్కడ విద్యా సంవత్సరం మొదలైన సమీక్ష చేసే మినిస్టరే లేడంటే ఈ పాలనను ఏమనాలి? ఇక రాష్ట్ర కేబినెట్లో హోంశాఖ, విద్యాశాఖ, మున్సిపల్ శాఖలు అత్యంత కీలకమైనవి. లా అండ్ ఆర్డర్ పర్యవేక్షించే హోంశాఖకు ఇప్పటి ఇప్పటి వరకు మంత్రి లేకపోవడం నిజంగా ఆశ్చర్యకరం. ఆ శాఖను తన దగ్గర పెట్టుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఓ ముఖ్యమంత్రిగా ఎన్నో కీలక బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది. తీరికలేని షెడ్యూల్ ఉంటుంది. ఈ నేపథ్యంలో కీలకమైన శా కీలకమైన హోంశాఖకు ఓ మంత్రి నియమిస్తే శాంతి భద్రతలపై ఓ కన్నేసినట్టు ఉంటుంది కదా. మరి రేవంత్ రెడ్డి ఎందుకు దాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు? కేబినెట్ విస్తరణకు ఎందుకు వెనుకడుగు వేస్తున్నారు? ఈ ప్రశ్నలకు సరైన సమాధానమే లేదు. ఇక మరో కీలకమైన శాఖ విద్యాధికారి కూడా అదే పరిస్థితి. ఆ శాఖ బాధ్యతలను కూడా తనే చూసుకుంటున్నారు. పేరుకే ఆయన, కానీ అదంతా అధికారులే నడిపిస్తున్నారన్నది టాక్. వాళ్ళ చేతుల్లో పెట్టి తన రాజకీయ కార్యకలాపాల్లో సీఎం మునిగిపోయారన్నది విమర్శ. ఇక శాఖపరమైన బాధ్యతలను చూసుకోవడానికి ఓ మంత్రి ఉంటే ఆ ఫీజుల బాధుడు, ప్రైవేట్ విద్యా సంస్థలపై కొరడా గల్పించడాలు, సరైన తనిఖీలు ఉంటాయి. కానీ అలాంటివి ఏమీ లేకుండానే అధికారులతో బండి లాగిస్తున్నారు. అలాగే మున్సిపల్ శాఖది కూడా సేమ్ సిచ్యువేషన్. ఆ శాఖను కూడా అధికారులకి అప్పగించేశారు ముఖ్యమంత్రి. అసలే వర్షాకాలం, పట్టణాల్లో, టౌన్లో మురుగునీటి వ్యవస్థ, రోడ్లు, నాలాలు తదితర అంశాలపై ఖచ్చితమైన సమీక్ష జరగాలి. లేదంటే వరదలతో ముంపు పొంచి ఉంటుంది. గతంలో దీనికి చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇప్పటి నుంచి అప్రమత్తత లేకపోతే జరిగే వాటికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ దానికి కూడా మంత్రి లేకుండా పోయారు. ఇన్ని ఉన్నా సీఎం తన పనిలో తాను మునిగిపోతున్నారు. కేంద్ర కేబినెట్ విస్తీర్ణత ఎప్పుడన్నా దానికి ఎవరి దగ్గర సరైన సమాధానం లేదు. మొన్నటి వరకు ఎలక్ ఎలక్షన్ కోడ్ ఉందంటూ కాలం గడిపేశారు. ఇప్పుడు ఏ కోడ్ కూడా లేదు. రాష్ట్రంలో పాలన పరంగా గజిబిజి లేకుండా ఉండాలంటే హోంశాఖ, విద్యాశాఖలకు మంత్రులను ఖచ్చితంగా నియమించాల్సిందే. ఇవేవి కాకుండా ఇవేవి లేకుండా కాలయాపన చేస్తే పాలన అస్తవ్యస్తమయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడడానికి, విద్యా వ్యవస్థను చక్కదిద్దడానికి, పట్టణాల్లో మౌలిక సదుపాయాలను కల్పించడానికి మంత్రులు ఖచ్చితంగా ఉండాలన్న సోయి ముఖ్యమంత్రికి ఎందుకు ఉండటం లేదన్న చర్చ అన్ని వర్గాల్లో జరుగుతుంది. పైన అధిష్టానం కూడా దీనిపై మౌనంగా ఉండటానికి కారణం ఏంటన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నే.